తిరుమలలో లడ్డూపై TDP విష ప్రచారాన్ని నిరసిస్తూ తెలుగుదేశం నాయకులకు మంచి వృద్ధి ప్రసాదించాలి అంటూ పల్నాడు జిల్లా బోయపాలెంలోని వెంకటేశ్వర స్వామి ఆలయంలో మాజీ మంత్రి విడదల రజిని ప్రత్యేక పూజలు నిర్వహించారు. కాగా విడదల రజని గుడిలో పూజలు నిర్వహిస్తూ ఉండగా గుడి ముందుకు వచ్చి తెలుగుదేశం నాయకులు హల్చల్ చేసినట్లు వైసీపీ నేతలు ఆరోపించారు. విడదల రజని కారును ముందుకు కదలనివ్వకుండా అడ్డుకునే ప్రయత్నం చేశారు. ఈ సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు TDP నాయకుల మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది.
ఏదైతే రిపోర్ట్ ఇచ్చిందో అలాగే ఎన్డీడీబీ ఇచ్చినటువంటి రిపోర్టు ప్రకారం మనం చూసినట్టయితే there is no animal fat included, there is no lard detected అని స్పష్టం చేశాయి. మరి రాష్ట్ర ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి కూడా చాలా క్యాజువల్గా ఇలాంటి అవాస్తవాలను, అసత్య ప్రచారాలను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద చేయటము, మరి ఇవి ప్రజల్లోకి తీసుకువెళ్ళేటువంటి ప్రయత్నము, అలాగే ఎంతో మంది భక్తుల మనోభావాలు దెబ్బతినేలాగా చేసినటువంటి ప్రయత్నము మరి ఈ రిపోర్ట్స్ ద్వారా రాష్ట్ర ప్రజలందరూ కూడా స్పష్టమైంది. ఇందులో జంతు కొవ్వు కలవలేదనేది ఈ రిపోర్ట్స్ అన్ని కూడా స్పష్టం చేశాయి. మరి ఈ సందర్భంగా మేము మా చిలకలూరిపేటలో ఉన్నటువంటి మా నాయకులంతా కూడా ఎడ్లపాడు బోయపాలెం గుడి దగ్గరికి వెళ్ళి అక్కడికి వెళ్ళి అక్కడ పూజలు చేసి వెంకటేశ్వర స్వామి గుడిలో ఇప్పటికైనా చంద్రబాబు నాయుడు గారు తన స్వార్థ రాజకీయాల కోసం దేవుళ్ళని లాగొద్దు, దేవుణ్ణి కూడా లాగొద్దు అని చెప్పేసి ఇప్పటికైనా చంద్రబాబు నాయుడు గారికి ఆ భగవంతుడు బుద్ధి ప్రసాదించాలని చెప్పి మేము పూజలు చేయించి బయటకు వస్తుంటే ఆ బయటకు వచ్చి కారెక్కబోతున్నప్పుడు అక్కడ ఉన్నటువంటి కొంతమంది TDP గుండాలందరూ కూడా అక్కడ ఉండి అరుస్తా, స్లోగన్స్ ఇస్తా, నా కారు మీద పడి కార్ని కొడుతూ ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతూ మమ్మల్ని ఆపేటువంటి ప్రయత్నం, మా కారు మీద దాడి చేసి మా మీద దాడి చేసేటువంటి ప్రయత్నం చేయడం జరిగింది. మనకు ఒకటే స్పష్టమవుతా ఉంది, నియోజకవర్గంలో ఎక్కడ తిరిగినా కూడా, ఏ కార్యక్రమంలో ఎక్కడ తిరిగినా మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఎక్కడ యాక్టివ్గా ఉన్నా కూడా ఏదో విధంగా కేసులు పెట్టాలి, ఏ కార్యక్రమం చేసినా కూడా ఏదో విధంగా ఇబ్బంది పెట్టాలి, ఎవరో ఒకరిని ఏదో ప్రతిరోజు ఏదో స్టేషన్లో కేసు కట్టాలి, వేధింపులు స్టేషన్లకు తిప్పుతూనే ఉండాలి, ఇబ్బందులు పెడుతూ ఉండాలి. ఏమంటే మీరు యాక్టివ్గా ఉండొద్దు, మీరు ఉండొద్దు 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 అని చెప్పి మాకు పై నుంచి ప్రెషర్ ఉంది ఇలాంటి మాటలు చెప్తూ ఇబ్బంది పెడుతూ ప్రతిసారి కూడా మమ్మల్ని ఇబ్బందులు పెడుతున్నటువంటి పరిస్థితులు చిలకలూరిపేట నియోజకవర్గంలో నెలకొన్నాయి. మరి ఏంటా అని అనుకుంటే ఈరోజు ఎమ్మెల్యే తన ఆఫీస్ నుంచి ఇన్స్ట్రక్షన్స్ అంట, ఈ కల్తీ నెయ్యి విషయంలో, ఈ తిరుమల లడ్డు విషయంలో కూటమి ప్రభుత్వం డిఫెన్స్ లో పడింది, వైసీపీ వాళ్ళు దీన్ని యాక్టివ్ గా జనాల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారు, వాళ్ళని కట్టడి చేయండి, వాళ్ళు ఎక్కడ వెంకటేశ్వర స్వామి గుడికి వచ్చినా కూడా వాళ్ళని బ్లాక్ చేయండి అని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారంట. పోలీసులే దగ్గరుండి మరి TDP గుండాల్ని పెట్టుకొని వీళ్ళందరూ కూడా ఇలాంటి ఓవర్ యాక్షన్లు చేస్తుంటే, ఇలా కార్ల మీద దాడి చేస్తుంటే, ఇలా మా మీద దాడి చేస్తూ ఉంటే, ఇలాంటి ఇష్యూస్ అన్ని కూడా చేస్తూ ఉంటే పోలీసులు దగ్గరుండి కూడా వాళ్ళని ఎంకరేజ్ చేస్తున్నటువంటి పరిస్థితులు మేము ఇందాక చూసాము. కాబట్టి నేను ఒకటే చెప్తా ఉన్నా, ఈ పత్తిపాటి పుల్లారావు ఎంత అవినీతి చేస్తున్నాడో, ఇక్కడ ఏమేమి అక్రమాలు చేస్తున్నాడో, ఇల్లీగల్ పనులు చేస్తున్నాడో, ఎంత దోపిడీ చేస్తున్నాడో చిలకలూరిపేట నియోజకవర్గ ప్రజలందరూ కూడా చూస్తా ఉన్నారు. చిలకలూరిపేట ప్రజలందరూ కూడా ఈ రోజు ఎంత బాధపడుతున్నారో మేము చూస్తా ఉన్నాము. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ ప్రజలకు సంబంధించినటువంటి ఏ అంశమైనా కూడా చాలా యాక్టివ్గా అవి రిప్రజెంట్ చేస్తూ ప్రజల కోసం పనిచేస్తుంది. ఇవన్నీ తట్టుకోలేక, ఓర్చుకోలేక, ఒక మహిళా రాజకీయాన్ని ఇక్కడ ఓర్చుకోలేక ఈ పత్తిపాటి పుల్లారావు ఆయన ఎట్లయితే గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఓ 3 ఏళ్ళు కాన్స్టిట్యున్సీ లేకుండా బయట ఉన్నారో, అలాగే మేము కూడా ఇక్కడ యాక్టివిటీస్ చేయొద్దు, మేము కూడా కాన్స్టిట్యున్సీలో ఉండొద్దు, తిరగొద్దు అనేటువంటి ఉద్దేశంలో ఆయన ఇలాంటి పనులన్నీ చేస్తా ఉన్నాడు. కాబట్టి మీరు ఎన్ని కేసులు పెట్టినా, మీరు ఎన్ని వేధింపులకు మమ్మల్ని గురి చేసినా, ఇలా ఎక్కడికి పోయినా కూడా మమ్మల్ని ఎంతలా అడ్డుకొని మమ్మల్ని వేధించినా కూడా మేము ఎక్కడా తగ్గము, మీ కేసులకు భయపడము, మీరు చేసేటువంటి ఇలాంటి ఏ ప్రయత్నాలకు కూడా మేము తలొగ్గము. మేము ఖచ్చితంగా యాక్టివ్గా ఉంటాము, ప్రజల సమస్యల కోసం పోరాడతాము, నిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటాము. ప్రజల కోసమే, ప్రజల శ్రేయస్సు కోసమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాడుతుంది. మాకు మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. మీరు ఎన్ని పిచ్చేషాలు వేసినా కుదరవు. ఖచ్చితంగా ఇంతకింతకు మీరు అనుభవించి తీరాల్సి వస్తుంది. ఆ శ్రీవారితో పెట్టుకున్నారు, వెంకటేశ్వర స్వామితో పెట్టుకున్న వాళ్ళు ఎవరు కూడా బాగుపడరు. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారికి, ఎమ్మెల్యే పత్తిపాటి పుల్లారావు కూడా ఇదే గతి పడుతుంది.